హాయ్ అండి, welcome back to our channel Itlu mee Vijjulu. ఇవాళ మన వీడియో వచ్చేసి potato face pack అండి.
ఇలాంటిది ఒక బంగాళాదుంపని తీసుకోండి. వీటిని ఇప్పుడు గ్రేట్ చేసుకుందాం. బంగాళాదుంపని ఇలా గ్రేట్ చేసేది ఒకటి తీసుకొని ఇలా అంతా తురుముకోవాలన్నమాట. మనకు బంగాళాదుంపలో ఉండే జ్యూస్ కావాలి అంతే.
ఈ విధంగా గ్రేట్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని గ్రేట్ చేసుకున్న దాన్ని అందులో వేసి జ్యూస్ను సపరేట్ చేసేసుకోవాలండి. ఈ జ్యూస్లో మనం బియ్యం పిండి, శనగపిండి, హనీని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ముఖం మీద నల్ల మచ్చలు కానీ, మంగు మచ్చలు కానీ, మొటిమలు కానీ, ట్యాన్ రిమూవ్ చేయాలన్నా కానీ, ఏ దానికైనా స్కిన్కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఈ పొటాటోలో చాలా పొటాటోని యూజ్ చేసుకొని చాలా రకాలుగా మనకి ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చండి.
కొద్దిగా శనగపిండి, కొంచెం బియ్యం పిండి. మీకు బియ్యం పిండి లేకుంటే శనగపిండి క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం తిక్కుగానే కలుపుకోవాలి. నేను ఇందులో ఇంకొద్దిగా బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను, తిక్కుగా ఉండాలి. బాగా బాగా థిక్ పేస్ట్ లాగా కలిపేసుకోండి. మరీ గట్టిగా లేకుండా, ఎక్కువ లూజుగా లేకుండా మీడియంగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసి పెట్టుకొని ఫేస్కి కానీ, మీకు చేతుల మీద నల్ల మచ్చలు ఉంటాయి కదా, డార్క్ స్పాట్స్ ఉన్నా కానీ, డార్క్ సర్కిల్స్ ఉన్నా కానీ, బ్లాక్ షేడ్స్ ఉన్నా కానీ అక్కడంతా అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచేసుకొని ఫేస్ వాష్ చేసుకుంటే ఈ విధంగా వీక్లీ టూ టైమ్స్ కానీ వీక్లీ వన్స్ కానీ చేస్తూ ఉండండి. బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది.
ఫేస్కి అంతా అప్లై చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచుకుంటే మనకి ఫేస్ మీద బాగా డ్రై అయిపోయినట్టు అనిపిస్తుందండి. తర్వాత మంచినీళ్ళతో శుభ్రంగా వాష్ చేసేసుకోండి. ఈ విధంగా వీక్లీ వన్స్ ట్రై చేయండి. ఒక టూ మంత్స్కే మీకు బెస్ట్ రిజల్ట్ అనేది బాగా కనిపిస్తుందండి.
వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.